రాష్ట్రంలో కూటమి గెలుపు ఖాయమని తెలుగుదేశం, భాజపా, జనసేన నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మోదీ, చంద్రబాబు, పవన్ల కలయికకు ప్రజలు ఆమోదం తెలిపారని విజయనగరం కూటమి ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. ఉత్తరాంధ్రలో ఐదు ఎంపీ స్థానాలను కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందని జోస్యం చెప్పారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని ఎగ్జిట్ పోల్స్ కూడా అదే విషయాన్ని స్పష్టం చేశాయని అనపర్తి కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. కూటమి విజయం సాధించాలని కోరుతూ ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం తుమ్మల చెరువులోని ప్రముఖ దర్గాను తెలుగుదేశం అభ్యర్థులు దర్శించుకున్నారు. ఎన్నికల ఫలితాల్లో కూటమి భారీ విజయం సాధిస్తుందని, చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారని తెలుగుదేశం నేతలు గొట్టిపాటి రవికుమార్, దామచర్ల జనార్దన్ తెలిపారు.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటం ఖాయం. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో కూటమి తరఫున బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన నేను గెలవడం కూడా అతి సునాయాసంగా మనం విజయం సాధించబోతా ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో మనం అందరం సంయమనం పాటించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మన గెలుపు తథ్యం, అందులో ఎటువంటి సందేహాలకి తావులేదు. ఏదైతే పోలీస్ శాఖ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ, ఊరేగింపులు కానీ, విజయోత్సవాలు కానీ మీద నిషేధం ఇచ్చిందో దాన్ని మనం పాటించాలి.
చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా, గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్ర పట్ల ఆయన చూపించే ప్రేమాభిమానాలు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు, బీజేపీ నాయకత్వం ఈ ఎన్డీఏ కూటమి కలయికని ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఆమోదించారు. మాకు ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో మెజార్టీ స్థానాలు దాదాపు ఒకటి రెండు స్థానాలు ఎక్కడో తక్కువ స్వల్ప దీంట్లో ఉంటుంది తప్ప స్లీప్ అవబోతున్నాయనేది ఒక అంచనాకు వచ్చాం. ఐదు పార్లమెంట్లో కూడా ఐదు పార్లమెంట్లు కూడా నాలుగు పార్లమెంట్లు భారీ మెజార్టీ వస్తున్నాయి. అలాగే అరకు పార్లమెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర ప్రజలకి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.